మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
bandla ganesh driver భార్య ఆత్మహత్య చేసుకుంది బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2 ఇంద్రానగర్లో. అండ్ ఈ బలవన్మరణానికి పరిణామాలు ఎలాంటివి, యాక్చువల్గా వీళ్ళని ప్రేరేపించినటువంటి కారణాలు ఎలాంటివి, ఇవన్నీ మాట్లాడుకుందాం. మనతో పాటు సామాజికవేత్త కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
యాక్చువల్లీ మన కొత్తగూడెం జిల్లా ఎక్కడో ఆ అబ్బాయి అక్కడ చెందినటువంటి అబ్బాయి అనమాట. కొత్తగూడెంకి చెందాడు, రమణ తన పేరు. అండ్ ఈ అమ్మాయి ఏమో ఖమ్మం ఎర్రపాలెం పెగళ్ళపాడుకు చెందిన బానోత్తు చందన, అంటే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే వీళ్ళు.
ఇద్దరు
సో ప్రేమించుకున్నారు, పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు, సిటీకి వచ్చారు, అంతవరకు బాగానే ఉంది. ఉద్యోగాలు ఎత్తుక్కున్నారు. ఈమెకేమో భీమా జ్యువెలరీస్లో సేల్స్ గర్ల్గా జాబ్ వచ్చింది. ఆయన డ్రైవర్ కాబట్టి బండ్ల గణేష్ దగ్గర జాయిన్ అయ్యాడు. ఇక పెళ్ళికి ముందు ఇద్దరు బాగా కలిసి అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే అసలు టైం సరిపోట్లా, ఆయన ఈమె కనబడను కూడా కనబడట్లా. ఎప్పుడో ఒకప్పుడు లేక లేక వస్తే ఇద్దరికి మధ్యలో గొడవ, నువ్వా నేనా నువ్వా నేనా అనేది. నిన్న రాత్రి ఇది మొత్తానికి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, కారణాలు మనకు తెలియదు. ఇతన్ని అడిగితే ఏం చెప్పాడంటే, బాగానే తిన్నానండి, లాస్ట్ పెరుగులోకి చట్నీ వేయమంటే ఇంత పెద్ద బద్దేసింది ఆవకాయ, అంతెందుకు వేసావు, నేను అడిగింది ఇంతే కదా అంటే, ఇంత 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 అయ్యి పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత అని పెద్ద గొడవ అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో కాల్ చేసింది ఆయనకి, కట్ చేసాడు. ఫోన్ చేసింది, ఏ పోవే చేస్తే చావు అన్నాడు. అవును నేను చచ్చిపోతున్నా అని చెప్పి పెట్టేసి చనిపోయింది. ఇది క్షణికావేశమా లేకపోతే ఎలా చూడాలి అసలు, ఈ పరిణామాన్ని ఎట్లా చూడాలి చెప్పండి, సిచ్యువేషన్ అసలు.
ఎలా చూసినా అండి, ఇది చాలా మనకి వినడానికి చాలా సిల్లీగా అనిపిస్తుంది. ఇంత చిన్న విషయానికి చచ్చిపోతారా అనే ఒక మాట ఎవరి దగ్గర నుంచి అయినా వస్తుంది. ఇప్పుడు అతనికి సంబంధించిన వాళ్ళు కానీ ఆమెకు సంబంధించిన వాళ్ళు కూడా ఇదే మాట అంటారు. పెళ్ళన్నాక గొడవలు ఉండవా, ఇల్లు అన్నాక గొడవలు ఉండవా, మొగుడన్నాక కొట్టడా, మొగుడన్నాక తిట్టడా, ఇలా రకరకాల మాటలు మన ప్రచారంలో ఉన్నాయి. ఎందుకంటే మన కుటుంబాల్లో ఇలా వింటూ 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 పెరుగుతాం. అందుకే చాలామంది ఏమనుకుంటారంటే, మనకి తల్లిదండ్రులు చూసి చేసిన పెళ్ళిళ్ళ వల్ల మాత్రమే కష్టాలు ఉంటాయి. అదే ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు మనం వాళ్ళని ఎంతో కొంత చూస్తాం కదా, చూసి చేసుకుంటాం కాబట్టి మనకి మనకి మధ్యలో గొడవలు వచ్చే అవకాశం లేదు అని చెప్పి వీళ్ళు అనుకుంటూ ఉంటారు. ఏ రకంగా చూసినా, ఇంట్లో వాళ్ళు చూసి పెళ్లి చేసినా, వీళ్ళు చూసి పెళ్లి చేసుకున్నా కానీ, అసలు ఒక కుటుంబము అన్న తర్వాత కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. భార్యాభర్తలు అన్న తర్వాత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
ఆ ఎక్స్పెక్టేషన్స్కి ఎవరైతే రీచ్ అవ్వలేదు అని అనుకుంటారో వాళ్ళు ఇలా ఏదో దారి చూసుకునే అవకాశాలు ఉంటాయి. ఒకటి వివాహేతర సంబంధాలు, రెండు నిత్యం గొడవలు తగాదాలు, ఈ వీటి నుంచి విడిపోవటాలు, అలాగే విడిపోవడం అంటే విడాకులు తీసుకోవటం, లేదు అనుకుంటే ఇలా బలవన్మరణానికి పాలవడం.
ఇప్పుడు నేను అడిగితే రీజన్ అడిగితే చట్నీ విషయంలో కూడా మొత్తం అందరూ అదే రాశారు.
అస్సలు కాదే కాదండి.
చట్నీ విషయంలో కూడా అమ్మాయి ఆత్మహత్య.
చట్నీ ఇది ఏంటి అంటే కుటుంబ గొడవల్ని, కుటుంబంలో వచ్చే ఇబ్బందుల్ని, ఇద్దరి మధ్యలో పొసగనితనాన్ని చాలా చులకన చేసి మాట్లాడడం, చీర కొనపెట్టలేదని, సినిమాకు తీసుకెళ్ళలేదని, హోటల్కి తీసుకెళ్ళలేదని, ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి భార్యను అంటారు.
బిర్యానీ వండలేదని
అలాగే పుట్టింటికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదని భర్త ఆత్మహత్య చేసుకున్నాడు అని కూడా వార్తలు వస్తూ ఉంటాయి.
అలిగి. అవును అవును,
మామగారు బైక్ కొనిస్తానని కొనివ్వలేదని ఆత్మహత్య చేసుకున్నాడు అని అంటారు.
మందలించారని
ఇవన్నీ కారణాలు కాదు. అసలు కారణం ఏంటి అంటే వీళ్ళు ఊహించుకున్న జీవితం వేరు, నిజ జీవితంలో ఉన్న జీవితం వేరు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎక్కడో ఒక చోట కలిశారు. కలిసినప్పుడు సాధారణంగా ఏం చేస్తారు, రెండో వాళ్ళకి నచ్చేటట్లుగా, రెండో వాళ్ళని మెప్పించేటట్లుగా కొంచెం కాసేపు ప్రవర్తిస్తూ ఉంటారు.
ప్రవర్తిస్తూ ఉంటారు.
అది యాక్షన్ అనండి, లేకపోతే నిజంగా కూడా అలా
ఇద్దరు అలాగే ఉంటారు.
ఇద్దరు అలా అలా ఉండాలనిపించున్నారా, యాక్షన్ చేశారనేది వేరే విషయము, కానీ ఉంటారు. సరే, ఇదే ఇలాగే ఉన్నాము అనుకుని పెళ్ళి అయిపోతుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత, పెళ్లి తర్వాత ఈ ప్రేమాయణం జరిగే రోజుల్లో ఎప్పుడు కూడా యండమూరి వీరేంద్రనాథ్ ఒక చోట ఒక కథలో రాశాడనమాట. ఏంటంటే, పళ్ళు తోముకోకుండా ఒక అమ్మాయి కనిపించదు నీకు, ఎందుకంటే పెళ్ళికి ముందు కలిసి ఉండరు కాబట్టి.
ఓకే.
పెళ్లి తర్వాత ఇంకా భర్తే కదా, లేస్తూ లేస్తూనే మేకప్ వేసుకోరు కదా ఎవరు, ఆమె మేకప్ లేకుండా ఇతను చూస్తాడు. అలాగే గర్ల్ ఫ్రెండ్ ముందు అరుపులు కేకలు లేకుండా చాలా సాధు జంతువులాగా సాత్వికంగా వాళ్ళ నాన్నకి వాళ్ళ అన్నకి పూర్తి విరుద్ధంగా కనిపిస్తాడు ఇక్కడ
ఓకే.
ఒక ప్రేమికుడు.
అవును, ఈమెకు అనుకూలంగా.
అది చూసి వీళ్ళు అనుకుంటారు, ఈమెకు అనుకూలంగా, మా అన్నయ్య ఇలా నాతో ఎప్పుడూ లేడు, మా నాన్న ఎప్పుడూ ఇలా లేడు, మా నాన్న మా అమ్మతో ఎప్పుడూ ఇలా లేడు, కానీ ఇతను చాలా ప్రత్యేకంగా కనిపిస్తున్నాడు, వాళ్ళకి విరుద్ధంగా కనిపిస్తున్నాడు అంటే ఈయనేదో ప్రపంచంలో సింగిల్ పీస్ అన్నట్టున్నాడు అని అనుకుంటుంది ఆ అమ్మాయి.
అలాంటి వాళ్ళు ఇంతమంది మళ్ళీ.
అనుకుని పెళ్లి చేసేసుకుంటుంది. తీరా పెళ్ళయిన తర్వాత ఇప్పుడు ఈమె ఏ తలదూకోకుండానో, స్నానం చేయకుండానో, అలా అసలు నేను ఎప్పుడు ఇలా చూడలేదే అంటే ఇలా ఆలోచించే వాళ్ళు వాస్తవాలకి దూరంగా ఉన్నారు, ఎక్కడో ఊహల్లో ఉన్నారు.
కెవ్వున అరిచేస్తాడు.
ప్రతి వ్యక్తి ఏదో సందర్భంలో రోజులో ఊహల్లో ఉంటారు.
అవును.
కానీ ఊహలే జీవితం అనుకోవడం ఉంది చూసారా, అలాంటి దాని పరిణామమే ఇలాంటి చావులు. ఇక్కడ ఆ అబ్బాయిదే తప్పు, ఈ అమ్మాయిదే తప్పు, లేదా ఈ అమ్మాయే పర్ఫెక్టు, ఆ అబ్బాయిదే తప్పు అనడానికి లేదు. ఇక్కడ ఏం జరిగింది, ఇప్పుడు వీళ్ళు వ్యక్తిగత జీవితంలోకి వచ్చేసారు. ప్రేమ అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, అందరినీ ఎదిరించి కలిసి ఉంటున్నారు. కలిసి ఉండటం మొదలెట్టిన తర్వాత వీళ్ళకి అప్పటిదాకా బరువులు బాధ్యతలు లేని వాళ్ళు వీళ్ళు. తల్లిదండ్రులు డబ్బులు ఇస్తే ఖర్చు పెట్టుకుంటారు, లేదు అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటారు. ఇక్కడ ఏంటి, కనీసం 10ంటికి ఇంటికి రావాలి, అమ్మాయి అయితే 7ంటికి ఇంటికి రావాలి. ఇది ఒక నిబంధన. ఎందుకంటే ఈమె 7ంటికి వచ్చి వంట చేయాలి, కనీసం ఆయన స్నేహాల్ని అందరినీ పక్కన పెట్టి కనీసం 10ంటికైనా ఇంటికి రావాలి.
అవును.
మామూలుగా ఈమెం అడుగుతుందంటే, అసలు నేను ఇంటికి వచ్చినప్పుడే నువ్వు కూడా ఇంటికి రావాలి, ఇంటికి వచ్చి ఇద్దరం కలిసి వంట చేసుకోవాలి అని సినిమాటిక్గా ఈమె అనుకుంటుంది పాపం.
ఏ ప్రేమించే రోజుల్లో నాతో లేవా నువ్వు?
లేవా నువ్వు, అప్పుడు లేని స్నేహాలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి, అది ఇది, అంతకైతే వాళ్ళని కూడా ఇక్కడికే తీసుకురా, లేదంటే నేను కూడా వస్తా నీతో, ఇవన్నీ అంటే వాస్తవానికి దూరంగా జరిగిపోయిన తర్వాత జరిగే విషయాలు ఇవి.
ఆ!
పైగా సినిమాల్లోనూ ఇలాగే చూపిస్తారు, చాలా ప్రేమ ఉన్నట్లు చూపిస్తారు. ఇవన్నీ చూసేసి వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే జీవితం ఇలా ఉంటుంది అనుకుంటారు. ఇది పూర్తి విరుద్ధంగా మహా అయితే ఓ 10 రోజులు వస్తాడు టైంకి భర్త, 11వ రోజున స్నేహితులు కలుస్తారు, ఎవరో కలుస్తారు, నలుగురిలో కూర్చుని మాట్లాడుకుంటుండగా ఈయన టైం చూసుకున్నాడు అనుకోండి, చూసారా వీడెంత హెన్పెక్కో అంటారు, అంటే కొంగు పట్టుకుని తిరిగేవాడు అని అనేస్తారు. అందుకని వీడు పౌరుషానికి నేనేం కొంగు పట్టుకుని లేను, నేనే నా భార్యను ఆర్డర్లో పెడుతున్నాను, నేను ఇప్పుడు చూడు 11ంటికి వెళ్తాను, నా భార్య ఏమనదు తెలుసా అని వీడు చిటికలేస్తాడు అక్కడ. ఇదంతా అయిపోతుంది, ఇంటికి వెళ్తాడు, నిత్యం గొడవలు. పైగా ఇతని విషయంకి వచ్చేసరికి, ఈ పర్టికులర్ కేసు దగ్గరకు వచ్చేసరికి బండ్ల గణేష్ దగ్గర ఉద్యోగం చేయడము అంటే వాళ్ళకి కొంచెం వ్యాపారాలు ఉన్నాయి, రాజకీయాలు ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి, అన్నీ ఉండేసరికి ఆయన చాలా బిజీ పర్సన్ కాబట్టి ఆయన రెస్ట్ తీసుకునేటప్పుడు కూడా డ్రైవర్ అనేవాడు ఇంటి ముందు రెడీగా ఉండాలి.
సినిమాలు,
వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు, నాకు ఈ పూట ఏం పని లేదు, నువ్వు మీ ఇంట్లోనే ఉండు అని చెప్పి వీడు ఇంకెక్కడికో వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి నాకు పని ఉంది రమ్మంటే కుదరదు కదా. అందుకని డ్రైవర్ మట్టుకు టైంకి వచ్చి ఉండాలి. అంటే ఆయనకు రెస్ట్ అన్నా దొరుకుతుందేమో కానీ డ్రైవర్కి మట్టుకు రెస్ట్ దొరకదు.
ఉండదు. ఉండదు.
ఈ పరిస్థితుల్లో ఇక్కడ నాకు ఇవ్వవలసిన సమయాన్ని ఇవ్వట్లేదు అంటే ఆమె ఇంత దూరం ఆలోచించి అతని ఉద్యోగమే అది కదా, పలానా పర్సన్ దగ్గర ఉద్యోగం చేస్తున్నారు అంటే ఇట్లా లేట్ అవుతుంది కదా అని ఆలోచించే ఒక తర్కాన్ని ఆమె మిస్ అయిపోయింది.
పోయి ఆ బండ్ల గణేష్తోనే ఉండు, నేనెందుకు అన్నట్టు.
నేనెందుకు అనేదాకా ఈ అమ్మాయి వచ్చేసింది. ఈ అమ్మాయి వచ్చేసేసి సరే అక్కడ అతను పోనీ ఈమె నన్ను కోరుకుంటుంది, ఎక్కువ ముందు రమ్మని అడుగుతుంది, అలాంటప్పుడు నేను అసలు ఇక్కడే ఎందుకు ఉద్యోగం చేయాలి, నేను వేరే కొంచెం 7 గంటలకు వదిలేసే వాళ్ళ దగ్గర ఉద్యోగం చేయొచ్చు కదా, 10 to 7 ఉద్యోగం చేయొచ్చు కదా, మా ఇద్దరికి ఒక టైం ఉంటుంది కదా అని ఆలోచించడు ఇతను.
కానీ కొంచెం చిల్లర ఎక్కువ వస్తాయి ఇంకా.
ఎందుకంటే చిల్లర ఎక్కువ వస్తుందను, నేను బండ్ల గణేష్ డ్రైవర్ని అంటే ఆల్మోస్ట్ తినొచ్చు, తాగొచ్చు, పైగా సొసైటీలో స్టేటస్,
రోజు తినొచ్చు, తాగొచ్చు, అదొకటి మళ్ళీ.
నేను బండ్ల గణేష్ సార్ దగ్గర ఉద్యోగం చేస్తున్నా అంటే అతని సర్కిల్లో అది చాలా పెద్ద ఉద్యోగం అతనికి, అందుకని ఆ ఉద్యోగం అతను వదులుకోడు.
అవును అవును.
ఈ అమ్మాయికి ఎలా ఉంటుంది, అవన్నీ తర్వాత సంగతి, అవన్నీ నీ ఫ్యాన్సీలు, అదే మరి
పెళ్ళై 2 ఏళ్ళు అయింది. అండ్ వీళ్ళు కలిసి లేరు అసలు, చాలా తక్కువ సందర్భాలు.
అది. అందుకని ఇలాంటప్పుడు ఏమవుతుంది అంటే ఇలా గొడవలు పెరుగుతాయి. ఏ గొడవలన్నా పడనివ్వండి, ఏదన్నా అవనివ్వండి, సరే ఇప్పుడు ఇది జరిగింది, క్షణికావేశంలోనే ఆమె ఆత్మహత్య చేసుకుంది అనుకుందాం, దానికి అతని కారణం ఉందా లేదా అనేది కూడా వేరే విషయం. కానీ ఇక్కడ మళ్ళీ వాస్తవంలోకి మనం వస్తే వాస్తవంలో ఏమున్నది అంటే చట్టం ప్రకారం పెళ్ళైన 7 సంవత్సరాల లోపు ఒక భార్య చనిపోతే ఆ భర్త తన తప్పేమీ లేదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆ భర్త మీదే ఉంది.
ఆయన నిరూపించుకోవాలంటే చనిపోయిన ఆవిడే చెప్పాలి, ఆవిడ లేదు.
అట్లా కాదు, అట్లే అలా ఏముండదు. ఈ పాటికి ఆమె ఎవరో స్నేహితులతో మా ఇద్దరి మధ్యలో పొసగట్లేదనో, మాకు ఇబ్బందులు అవుతున్నాయనో, ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కదండి, ఫోన్లు ఉన్నాయి,
అంటే ఇన్ కేస్ లేకపోతే ఒకవేళ ఆ సందర్భంలో అయితే వీడి పరిస్థితి అంతేనా?
ఏదో ఒకటి దొరుకుతుందండి క్లూ, ఏదో ఒక క్లూ దొరుకుతుంది, దొరకకుండా ఉండదు.
ఓకే ఓకే.
ఇప్పుడు పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు ఉంటాయి, మ్యాక్సిమం వచ్చేది కట్నాలు కానుకల దగ్గర. లేదు అంటే మీ అమ్మాయి మా కుటుంబానికి సరిపోవట్లేదు, మాట వినట్లేదు, మాట వినట్లేదు కాబట్టి మీ అమ్మాయిని మీరు తీసుకెళ్ళిపోండి అంటారు.
అవి ఉంటాయి ఎలాగో.
వెళ్ళి అక్కడ పౌరుషానికి అక్కడికి వెళ్ళి ఉంటుంది. 4 రోజులు అక్కడ ఉన్న తర్వాత భర్త లేకపోతే ఎట్లా అని ఆలోచన వచ్చింది అనుకోండి, ఈలోపు ఒకళ్ళు ఇద్దరు పిల్లలు వస్తారు, అందుకని మళ్ళీ ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు ఇలాంటి పంచాయతీలు జరిగిన నేపథ్యం ఉంటుంది కదా, అది ఒక కారణం. వాటిలో నా తప్పేమి లేదని ఆ భర్త గారు నిరూపించుకోవాలి ఖచ్చితంగా, తప్పదు. ఇప్పుడు మనకి సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత ప్రతి చెత్త మన ఫోన్లోనే ఉంటుంది.
అవును
ఇప్పుడు మన జాతకాలు మొత్తం మన ఫోన్ తీస్తే చాలు, మన జాతకం అంతా బయటకు వస్తుంది.
అవును.
మనం ఎవరితో మాట్లాడుతున్నాము, మనతో ఎవరు మాట్లాడుతున్నారు, మనం ఎవరికి ఏం షేర్ చేశాము, మనకెవరు షేర్ చేశారు అనే దాన్ని బట్టి మన నిత్య సంబంధాలన్నీ ఫోన్లో బయటకు వస్తాయి. ఇప్పుడు ఈ సదరు వ్యక్తి దగ్గర నుంచి కూడా అట్లాంటివన్నీ బయటికి లాగుతారు పోలీసులు.
వాళ్ళ నాన్న కూడా కేసు పెట్టాడు అని చెప్తున్నారు, మా అల్లుడి మీద అనుమానం ఉంది అని చెప్తున్నారు. మరి చెప్తున్నప్పుడు నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అయితే ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటి, ఈ ప్రపంచానికి తెలియాల్సింది ఏంటి అంటే, ఇవన్నీ సర్వసాధారణమే అని కొట్టేయడం కాకుండా ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నప్పుడు వాళ్ళ మధ్యలో పెళ్లి తర్వాత, పెళ్ళికి ముందు ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ కావాలి, పెళ్లి తర్వాత మ్యారిటల్ కౌన్సిలింగ్ కావాలి. ఈ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ ఎందుకు కావాలి అంటే, మరి ఈ ఈ జంట ఎవరైతే ఉన్నారో వీళ్ళకంత అవగాహన ఉందో, వీళ్ళు ఎంతవరకు చదువుకున్నారో మన దగ్గర డేటా లేదు. కానీ మామూలుగా అయితే కనుక ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ తీసుకుంటే అసలు ఈ పెళ్లి నుంచి ఈ అమ్మాయి ఇది కోరుకుంటుంది, ఈ పెళ్లి నుంచి ఈ అబ్బాయి ఇది కోరుకుంటున్నాడు, అసలు వీళ్ళిద్దరికీ ఈ కోరుకునే దగ్గర మ్యాచింగ్ అవుతుందా లేదా అని. ఇప్పుడు మనము ఒక ప్యాంట్ వేసుకునేటప్పుడు ప్యాంటుకి సరిపడా షర్ట్ వేసుకోవాలనుకుంటాం, ఓ షర్ట్ వేసుకున్నప్పుడు షర్టు దగ్గర ప్యాంట్ వేసుకోవాలనుకుంటాం, ఆడవాళ్ళైతే చీర డ్రెస్సు మ్యాచింగ్ చూసుకుంటాం. ఏది ఒక 10 గంటలు ఉంచుకునే డ్రెస్కే మనం ఇంత ఆలోచిస్తున్నప్పుడు జీవితాంతం కలిసి ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఇంకెంత ఆలోచించాలి? ఆలోచించాలి, తప్పులేదు. ఈ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగు కనీసం ఇప్పుడు ఈ తక్కువ చదువుకున్న వాళ్ళు కావచ్చు, పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇది అర్థం కాకపోవచ్చు, కానీ ఈ సిటీలో ఉండే వాళ్ళైనా ఇన్ని ఫ్యాషన్స్ తెలుసు, ఇన్ని తెలుసు, ఫోన్లో 5G ఉందా 4G ఉందా ఇవన్నీ చూసుకోవడం తెలుసు, మనకి ఆన్లైన్లో అన్నీ బుక్ చేసుకోవడం తెలుసు, మళ్ళీ దాన్ని రిటర్న్ పాలసీ చదువుకుని రిటర్న్ చేయడం తెలుసు, ఉద్యోగాలు సంపాదించుకోవడం తెలుసు. ఇన్ని తెలిసినప్పుడు ఏ పబ్లో ఏ వారం ఆడవాళ్ళకి ఫ్రీ ఉంది, మగవాళ్ళకి మందు ఎక్కువ పోస్తారు, అన్ని ఇన్ని తెలుసుకోగలిగినప్పుడు మనకి ఈ ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది ఒకటి ఉంది. దీని ప్రకారం మనము మన జీవిత భాగస్వామిని ఎంచుకుందాము. అది పెద్దలు కుదిర్చిన పెళ్ళైనా మీరు కుదుర్చుకున్న ప్రేమ పెళ్ళి అయినా సరే ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ కావాలి, ఇది చేసుకోవాలి. ఇది జరగలేదు అనుకుందాం పొరపాటున, ఇక వీళ్ళు పెళ్లిలోకి ఎంటర్ అయిపోయారు. పెళ్లి తర్వాత కూడా ఏవైనా వివాదాలు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళు కూర్చుని ఆలోచించుకోవాలి వ్యక్తిగతంగా, నేనేమనుకున్నాను, ఇవాళ ఏం జరుగుతుంది, ఇలా జరగకపోవటానికి నా కారణం ఎంత, అతని కారణం ఎంత అని వ్యక్తిగతంగా ఆలోచించుకుని వాళ్ళిద్దరూ కూర్చుని ఆలోచించుకుని ఇది పరిష్కారం కానప్పుడు పెద్దవాళ్ళని తీసుకొస్తే ఏమవుతుందంటే అమ్మాయి తాలూకా వాళ్ళు మా అమ్మాయే కరెక్ట్ అంటారు, అబ్బాయి తాలూకా వాళ్ళు మా అబ్బాయే కరెక్ట్ అంటారు.
మా అబ్బాయి కాదు.
అందుకని మీరు మ్యారిటల్ కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళండి, కౌన్సిలింగ్కి వెళ్ళండి, అక్కడ కూర్చొని మాట్లాడండి. మూడో మనిషి ఆయన ఎవరో మనకు తెలియదు, మళ్ళీ రేపు పొద్దున కనిపిస్తాడో లేదో కూడా తెలియదు. మనం భయంతోనూ బెరుకుతోనూ జంకుతోనూ ప్రపంచానికి తెలిసిపోద్దేమో అనే భయంతో ఉండక్కర్లా. చక్కగా మీ బాధలు, మీ సమస్యలు, మీ కష్టాలు, సుఖాలు అన్నీ షేర్ చేయండి. వాళ్ళు అప్పుడు చెప్తారు, అమ్మ ఇంత సుఖం ఉంది, దానికి ఎగనెస్ట్గా ఇంత కష్టం ఉంది, ఇప్పుడు నీకు కష్టం కన్నా సుఖమే ఎక్కువగా ఉంది, లేదు నీకు సుఖాల కన్నా కష్టాలే ఎక్కువగా ఉన్నాయి, కంఫర్ట్ కన్నా డిస్కంఫర్టే ఎక్కువగా ఉంది, అలాంటప్పుడు ఇతను మారతాడని మాకైతే అనిపించట్లేదు, నువ్వు ఒక నిర్ణయం తీసుకోవచ్చని ఆ అమ్మాయికి చెప్తారు. అలాగే ఆ అబ్బాయికి కూడా ఏం చెప్తారు, ఆ అమ్మాయి ఒక విధానంలో ఉంది, ఈ విధానము నువ్వు కొన్ని మార్చుకుంటే ఆ అమ్మాయి నీకు కంఫర్ట్గా అనిపిస్తుంది, మరి నువ్వు మార్చుకోగలవా, అలాగే ఈ అమ్మాయిని కూడా నువ్వేమైనా మార్చుకోగలవా, ఇట్లా ఒక ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఒక 4-5 విజిట్లకు వెళ్ళేసరికి వీళ్ళకి కూడా ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు అతను ఈ అమ్మాయి వల్ల డిస్కంఫర్ట్ని అతను చెప్పలేకపోవచ్చు, కమ్యూనికేట్ చేయలేకపోవచ్చు, కానీ ఒక కౌన్సిలర్ కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఓ నేను నా తప్పు కూడా ఉంది, ఇద్దరు ఎవరి కాళ్ళు ఏమనుకుంటారంటే మా తప్పేం లేదు, అంతా రెండో వాళ్ళదే అనుకుంటారు. అలాంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఈ పరిష్కారం కూడా ఎన్నుకోలేదనుకోండి, వీళ్ళు ఉంటే జీవితాంతం సిగ్గు ఎగ్గు లేకుండా కొట్లాడుకుంటూ ఉంటారు. లేదంటారా విడాకులు తీసుకుంటారు, లేదంట ఇలాంటి బలవన్ మరణాలకు పాల్పడతారు. అంటే యాతావత అర్థమైంది ఏంటి అంటే, ఈ పెళ్ళై 7 సంవత్సరాల తన లోపు భార్య చనిపోతే భర్త జవాబుదారీగా ఉండవలసిందే మన చట్టం ప్రకారం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాంటి పరిస్థితులు ఏమన్నా వస్తున్నాయా, ఆమె ఏమన్నా ఎక్కువ ఎమోషనల్ అయిపోతుందా, ఈ ఎమోషన్స్ వేరే దానికి దేనికైనా దారి తీయవచ్చా అంటే ముందే మనం చెప్పుకున్నట్టు వివాహేతర సంబంధాలకు కావచ్చు, లేకపోతే కొట్లాట్లకు కావచ్చు, విడిపోవటానికి కావచ్చు, చచ్చిపోవటానికి కావచ్చు దారి తీయవచ్చు. అందుకోసం మనం మన జీవితం గురించి సీరియస్గా ఆలోచించాలి. ఒక సినిమాకి వెళ్ళడానికే మనం ఆలోచిస్తాం, బాగుందా బాగాలేదా, బాగుందా బాగాలేదా. ఓ బట్టలు కొనుక్కుంటానికి ఆలోచిస్తాం. జీవిత భాగస్వామి దగ్గర కూడా అంత ఆలోచించాలి. ఏదైనా మనకి అవివేకం కావచ్చు, అపరిపక్వత కావచ్చు ఉంటే గనక, ఇమ్మెచ్యూరిటీస్ ఉంటే గనక వాటిని తీసి పక్కన పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. ఉంటేనే ఇలాంటి ఉపద్రవాలు జరగవు.
Thank you ma'am.